నమస్తే and welcome to Hit T V. Tollywood megastar Chiranjeevi కుటుంబ సమేతంగా యూరప్ లో పర్యటిస్తున్నారు. చిరంజీవి సురేఖ, రామ్ చరణ్ ఉపాసన క్లీన్ కారా లండన్ లోని ప్రఖ్యాత హైడ్ పార్కులో ఉల్లాసంగా విహరించారు. ఇక దీనికి సంబంధించిన ఫోటోను చిరంజీవి సోషల్ మీడియాలో పంచుకున్నారు. అంతేకాదు, ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు కూడా హాజరవుతున్నామని వెల్లడించారు. ప్యారిస్ కు వెళ్లే క్రమంలో లండన్ లోని హైడ్ పార్క్ లో కుటుంబంతో ముద్దుల మనవరాలు క్లీంకారాతో ప్రశాంతమైన క్షణాలను ఆస్వాదించారు. ఇక ప్యారిస్ లో సమ్మర్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభోత్సవం రారమ్మని పిలుస్తోంది అంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక సినిమాల పరంగా చూస్తే చిరంజీవి విశ్వంభర సినిమా చేస్తున్నారు. రామ్ చరణ్ కూడా పలు ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉన్నాడు. వీరిద్దరు ప్రస్తుతం తమ తమ బిజీ స్కెడ్యూల్స్ నుంచి కాస్త గ్యాప్ తీసుకున్నారు. క్లింకార రాకతో వీరి జీవితాలు మరింత ఆనందంగా మారిపోయాయి. ఎక్కువ సమయంలో ఆమెతోనే గడిపేందుకు మెగాస్టార్ రామ్ చరణ్ మొగ్గు చూపుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.